హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే 12 రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. బ్రహ్మాండమైన టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మన ఇల్లుని ఎలా నీట్గా సర్దుకోవాలి, ఎలా మనం ఇంట్లో ఉండే వాటిని పాడవకుండా చూసుకోవాలనేది ఈరోజు టిప్స్ అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి. వాటర్ బాటిల్స్ మూత అయితే తీసుకోండి, అదేనండి క్యాప్ అయితే తీసుకోండి. దీనివల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారో చెప్తానండి. మన ఇంట్లో మనం మసాలా పట్టుకోవడానికి అల్లం పేస్ట్ అయితే తయారు చేస్తూ ఉంటాము. అల్లం ఒలసాలంటే చాలా ఇబ్బంది. ఒక్కొక్కసారి చాకు కనిపించకపోయినా, స్పూన్ కనిపించకపోయినా మనము లేదంటే అసలు అవి వాడకుండానే అవి ఉన్నా కూడా మనం ఈ విధంగా మనము వాటర్ బాటిల్ది క్యాప్ తీసుకొని కనుక అల్లము ఇలా పొట్టు తీసినామనుకోండి ఈజీగా వచ్చేస్తుందన్నమాట. ఇది పచ్చి అల్లము, ఒట్టి అల్లం అయితే ఇంకా బాగా వస్తుందన్నమాట. చూడండి ఎంత నీట్గా వస్తుందో. అల్లం అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఓన్లీ పైన ఉండే పొట్టు మాత్రమే వస్తుందన్నమాట. మనకు ఒక్కొక్కసారి చాకు అవి అందుబాటులో లేనప్పుడు, లేదంటే మనం ఎక్కడికైనా టూర్లకు అలా వెళ్ళినప్పుడు వంట చేసుకోవాలంటే మసాలా అయితే తయారు చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా వాటర్ బాటిల్ మూతతో కూడా మనం అల్లం అనేది గీరుకోవచ్చు. యూజ్ అవుతుందనేసి మీతో షేర్ చేస్తున్నాను. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి, మనమైతే బుక్స్లో అవి ఇవి రాస్తూ ఉంటాము. ఇంకా చిన్నపిల్లలైతే బుక్స్లో హోంవర్క్ అని చేస్తూ ఉంటారు కదండి. మనము ఏదైనా రాసుకునేటప్పుడు పెన్సిల్తో రాస్తూ ఉంటాం కదండి. ఇలా వైట్ పేపర్లో మనం రాసిన తర్వాత అది ఏదైనా తప్పు అనిపించినా, లేదంటే చాలామంది అయితే పేపర్లో ఇలా నోట్స్లో ముగ్గులు అయితే వేస్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు అది ఏదైనా తప్పు పోయినా, లేదు అంటే ఏదైనా రాసేటప్పుడు అవి కరెక్ట్గా రాయకపోయినా మన చేతికి ఇలా బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, మన దగ్గర తుడ్చడానికి రబ్బర్ లేనప్పుడు ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ కనుక చేతికి వేసుకున్నాం అనుకోండి, ఏదైనా తప్పు పోయినా కూడా చూడండి ఇలా అయితే తూడ్చేయచ్చు అనమాట. చాలా ఈజీగా చూడండి. అస్సలు దీనికోసం అనేసి మనం వేరేది అది ఇది వాడాల్సిన అవసరం లేకుండా చూడండి ఈ విధంగా ఈజీగా అయితే దీన్ని అయితే రిమూవ్ చేయొచ్చు అనమాట. మనం పెన్సిల్తో ఏది రాసినా కూడా చూడండి అస్సలు కనిపించకుండా పోయింది. నేనైతే ఇక్కడైతే నా పేరు అనేది రాశాను అనమాట. ఇంకా రేజర్ అవసరం లేకుండా ఈజీగా అయితే ఇంకా తూడ్చేయచ్చు అనమాట. చూడండి ఎంత బాగా యూజ్ అవుతుందో. మళ్ళీ మనం ఇలా పెట్టుకొని రాయడానికి కూడా ఇది ఒక గ్రిప్ మాదిరి ఉంటుందన్నమాట చేతికి వేసుకునేటప్పుడు. అందుకోసం అనేసి మనం ఏదైనా ముగ్గులు వేసేటప్పుడు కానీ అలాంటప్పుడు కానీ ఈ విధంగా ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్.
చూడండి, మనమైతే సెల్ ఫోన్ అయితే వాడుతూ ఉంటాం కదండి. మనం వంట చేసేటప్పుడు లేదంటే చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, చేతికి ఏదంటే అది అంటుతూ ఉంటుంది, అలానే పట్టేసుకుంటూ ఉంటాము. మనం వంట చేసేటప్పుడు కూడా కిచెన్లో వంట చేస్తూ మొబైల్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. మనం మొబైల్ని యూజ్ చేసేటప్పుడు మన చేతులకి అది ఇది ఏదైనా నూనె మరకలు అలా ఉన్నప్పుడు చూడండి, ఈ సెల్ ఫోన్ అంతా మరకలు మరకలుగా అయిపోయింది, పైన స్క్రీన్ అంతా. మనము ప్రతిసారి దీన్ని నీట్గా తుడుచుకోవాలంటే ఈ చిన్న టిప్ని అయితే పాటించండి. ఏం లేదండి, ఒకటి ఇయర్ బడ్ అయితే తీసుకోండి. మన ఇంట్లో వ్యాజ్లిన్ ఎలాగో ఉంటుంది కాబట్టి కొద్దిగా అలా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అక్కడక్కడైతే అప్లై చేయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా అయితే తుడుచుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఒక మెత్తటి క్లాత్ లేదంటే టిష్యూ పేపర్ అయినా ఏదైనా సరే మీ ఇష్టము. ఈ విధంగా మనము ఆ వ్యాజ్లిన్ అప్లై చేసాం కదండి, తర్వాత ఈ విధంగా కనుక తూడ్చినామనుకోండి, దానికి ఏదైనా జిడ్డు ఉన్నా మురికి ఉన్నా నీట్గా పోతుందన్నమాట. మనము చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడైతే అన్నం తింటూ అలా ఏదైనా తింటూ కూడా ఇలా సెల్ ఫోన్లు అయితే పట్టుకుంటూ ఉంటారు కాబట్టి ఈ విధంగా మనం నీట్గా తుడిచిపెట్టడం వల్ల చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది, కొత్త దానిలా ఉంటుందన్నమాట. చూడండి, సెల్ ఫోన్ అంతా తుడిచిన తర్వాత మీకు చూపిస్తాను, కొత్త దానిలా తలతల మెరిసిపోతుంది కదా, చాలా బాగుంది కదండి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్లో మీకు ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనకైతే తలనొప్పి తీస్తున్నా ఎక్కడైనా బాడీ పెయిన్స్ ఉన్నా మనమైతే జెండు బామ్ అనేది పూస్తూ ఉంటాం కదండి. ఇప్పుడైతే ఇది జెండు బామ్లు అయితే వచ్చాయి. ఇంతకుముందు పాతకాలంలో అయితే మన పెద్దవాళ్ళు అంటే అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ తలనొప్పి తీసినా లేదంటే ఎక్కడైనా ఒళ్ళు నొప్పులు తీసినా ఇదైతే వాడేవారు అనమాట. న్యాచురల్ టిప్ అండి ఇది. మన ఇంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, వెల్లుల్లిపాయలు అయితే తీసుకోండి. ప్రతిసారి మనం కెమికల్స్ అవి ఇవి యూజ్ చేయకుండా ఈ విధంగా న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోటే మన తలనొప్పిని అయితే తగ్గించుకోవచ్చు అనమాట. చూడండి, ఒక వెల్లిపాయను పొట్టు తీసేసి ఈ విధంగా మనము కొబ్బరి తురిమే ప్లేట్ పైన తురిమేసేయండి. ఈ విధంగా తురిమిన తర్వాత మనకు తలనొప్పి ఎక్కడైతే ఉందో అక్కడ దీన్ని కనుక అప్లై చేసుకున్నామనుకోండి, తలనొప్పి అనేది చాలా తొందరగా తగ్గిపోతుంది అనమాట. న్యాచురల్గా మనం ఇంట్లో ఉండే వాటితోటే తలనొప్పిని అయితే తగ్గించుకోవచ్చు. జెండు బామ్లని అవి ఇవి వాడాల్సిన అవసరమే లేదు. నేనైతే చేతికి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము ఎక్కడైతే నొప్పి తీస్తుందో తలకు అక్కడ రుద్దుకున్నామంటే తగ్గిపోతుందన్నమాట. మనం ఏవి వాడాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయితే పాతకాలంలో చిట్కా అండి ఇది. ఈ విధంగా మనం ఈజీగా అయితే తగ్గించుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే రోజు స్టవ్ అయితే వాడుతూ ఉంటాము. బర్నర్లను అయితే రోజైతే క్లీన్ చేయము కదా. అలాంటప్పుడు ఈ బర్నర్ అనేది చూడండి ఈ విధంగా మొత్తం బ్లాక్ అయిపోతూ ఉంటుందన్నమాట. హోల్స్ బ్లాక్ అయిపోయి ఒక్కొక్కసారి మంట సరిగ్గా రాక ఇలా చూడండి, మనం పాలు కానీ ఏదైనా వంట చేసేటప్పుడు కూరలు కానీ అన్నం కానీ వండేటప్పుడు పొంగిపోతూ ఉంటుంది కదా, ఇవన్నీ హోల్స్ అనేది బ్లాక్ అయిపోయాయి అన్నమాట. ఇంకా మళ్ళీ మనము అవి ఏదైనా పొంగుతూ ఉంటాయి కాబట్టి అవి మనం హోల్స్ అనేది అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. రెగ్యులర్గా కాకుండా మంత్లీకి ఒకసారైనా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫస్ట్ అయితే బాగా వేడిగా ఉన్న నీళ్ళు అయితే తీసుకోండి. దాంట్లో ఈ రెండు బర్నర్స్ అయితే వేయండి. తర్వాత దాంట్లో ఈనో అయితే వేయండి. ఒక ఈనో వేసినారనుకోండి, ఇది చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఈ విధంగా ఒకటైతే కట్ చేసేసి వేయండి. వేసిన తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వంట సోడా అయితే వేయండి. వంట సోడా వేయడం వల్ల మురికి అనేది తొందరగా పోతుందన్నమాట. ఈ విధంగా వంట సోడా వేసిన తర్వాత ఒక లెమన్ అయితే ఒక హాఫ్ చెక్క లెమన్ అయితే పిండేసేయండి. పిండేసి దాంట్లోకి వేసేసి ఒక 10 నిమిషాలు అలానే వదిలేసేయండి. ఒక 10-15 నిమిషాల తర్వాత వీలుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలానే వదిలేసేయండి. లేదు మేము త్వరగా క్లీన్ చేసుకోవాలి, వంట చేసుకోవాలనుకుంటే మినిమం అంటే ఒక 15 నిమిషాలన్నా అలానే వదిలేసేయండి. తర్వాత ఇంకా అప్పటికి వాటర్ కూడా కొద్దిగా చల్లబడిపోయి ఉంటాయి కాబట్టి ఇప్పుడైతే బ్రష్ను అయితే తీసుకోండి. ఈ విధంగా బర్నర్ని అయితే రుద్దండి. ఒకవేళ మనకు బ్రష్ కంటే గిన్నెలు కడిగే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, అదైనా పర్లేదండి. బ్రష్ కంటే అది ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. మీ ఇష్టం, రెండిట్లో ఏదైనా సరే తీసుకొని ఈ విధంగా రుద్దేసినామనుకోండి నీట్గా పోతుందన్నమాట. చూడండి ఎంత మురికి అనేది వచ్చేస్తూ ఉంటుందో. మనం ఇలా నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల స్టవ్ అనేది రిపేర్ రాకుండా ఉంటుంది. మనం స్టవ్ కోసమని రిపేర్ల కోసమని డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరమే ఉండదండి. తర్వాత ఎక్కడైనా హోల్స్ ఇలా చూసామంటే హోల్స్ బ్లాక్ అయినట్టు కనిపిస్తే అక్కడ పిన్నిస్ తోటి ఈ విధంగా గుచ్చినామనుకోండి, దాంట్లో ఏదైనా ఇరుక్కున్నా కూడా వచ్చేస్తుంది అనమాట. తర్వాత లోపల బయట మరి ఒకసారి క్లీన్ చేయాలి. మనం ఒక్క రూపాయి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, రిపేర్లు అనేది రాకుండా ఉంటుంది. నేనైతే 10-15 సంవత్సరాల నుంచి ఇదే స్టవ్ను వాడుతున్నాను అనమాట. ఇంతవరకు ఒక్క రోజు కూడా రిపేర్ అనేది చేయించలేదు, అసలు రిపేర్ అనేది కూడా రాలేదన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా బ్రష్ తోటి రుద్దుకొని కానీ లేదంటే స్క్రబ్బర్తో రుద్ది కానీ క్లీన్ చేసుకోవాలి. అందరూ చూపిస్తుంటారు కదండి పూర్తిగా తెల్లగా వచ్చేస్తాయని, అంత అయితే అస్సలు రావండి. ఎందుకంటే కొత్తవి అయితే వస్తాయేమో కానీ ఇవి నేను 10 సంవత్సరాలకు పైగా నుంచే వాడుతున్నాను కాబట్టి అస్సలు రాదనమాట. ఇలానే ఉంటాయి కానీ నీట్గా దానికి ఉండే మురికి తర్వాత హోల్స్ బ్లాక్ అయిపోయినా వచ్చేస్తుంది అనమాట. దాంట్లో నుంచి హోల్స్ అన్నీ మనం రుద్దడం వల్ల ఓపెన్ అయిపోతాయి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి మంచినీళ్ళతో కడిగేసినామంటే నీట్గా అయిపోతాయి. తర్వాత తడి అంతా తూడ్చేసి స్టవ్కి అయితే పెట్టేసుకోవాలి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే అన్నం చేస్తూ ఉంటాం కదండి, రాత్రి కానీ లేదంటే మధ్యాహ్నం చేసిన అన్నం కానీ రాత్రికి మిగులుతూ ఉంటుంది, లేదంటే రాత్రి చేసిన అన్నమైనా ఉదయానికైతే మిగిలిపోతుంది కదా. దాన్ని మనం ఈ టిప్ను ఫాలో అయ్యామనుకోండి, మనం వేడి వేడి అన్నం అయితే తినేసేయచ్చు. అన్నాన్ని ఒక్క మెతుకు కూడా పడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోవచ్చు అనమాట. చాలామంది చల్లన్నం తినాలంటే అస్సలు తినలేరు కదా, అలాంటి వాళ్ళకు ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. అలాగే అన్నాన్ని వేస్ట్ చేయని వాళ్ళకు కూడా ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే అన్నాన్ని పొడి పొడిగా చేసి ఇలా ఒక గిన్నెలకైతే తీసుకోండి. ఇదైతే మధ్యాహ్నం మిగిలిన అన్నము, నేనైతే రాత్రికైతే తినడానికి చల్లది తినలేం కాబట్టి ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. తర్వాత కుక్కర్ అయితే తీసుకోండి, కుక్కర్లో వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి ఈ విధంగా అన్నం గిన్నెనైతే పెట్టేసేయండి. ఈ విధంగా మనం అన్నం గిన్నెని పెట్టేసినామనుకోండి, ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పెట్టేసి విజిల్ అనేది రాకముందే, అంటే ప్రెషర్ అనేది బయటికి రాకముందే అంటే వచ్చే టైం అయింది అని శబ్దం వస్తుంటుంది కదండి, అప్పటికే స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. విజిల్ రావాల్సిన అవసరం లేదు. తర్వాత ఇంకా ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇంకా ఇదిగోండి మూత తీసి చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా మూత తీసామంటే వేడి వేడిగా పొగలు పోయే అన్నం అయితే రెడీ అయిపోయిందనమాట. చూడండి ఎంత వేడిగా ఉందో, ఇప్పుడే మనం తయారు చేసామా అనేటంత వేడిగా ఉంటుంది. అలాగే టేస్ట్ అనేది అస్సలు మారదు. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట. అలాగే వేడి అన్నం మాదిరి పొగలు పోతుంది కదా. ఈ విధంగా తయారు చేసుకున్నాం అనుకోండి, దీన్ని చల్లన్నం అంటే ఎవ్వరూ నమ్మరు. బంధువులు వచ్చినప్పుడైనా సరే అన్నం ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా వేడి చేసి ఇచ్చామంటే అది వేడన్నమే అనుకుంటారనమాట. అందుకోసం అనేసి అన్నం అనేది ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయకుండా ఈ విధంగా మనం వేడి చేసుకొని అయితే తినేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే హాట్ బాక్సులు రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదండి. మనం దోశ కానీ చపాతీ కానీ ఇడ్లీ కానీ అలా పెట్టుకోవడానికి. అలాంటప్పుడు మనము రెగ్యులర్గా వాడడం వల్ల ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మిగతాది ఏదైనా పెట్టినా కూడా అదే స్మెల్ వస్తుంది. అలా స్మెల్ పోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకొని దాంట్లో ఇలా ఒక న్యూస్ పేపర్ని అయితే కొద్దిగా ముంచేసి తర్వాత దాన్ని నీళ్ళన్నీ పిండేసి ఈ విధంగా మళ్ళీ హాట్ బాక్స్లోకి అయితే వేసేసేయండి. ఈ విధంగా వాటర్ని డిప్ చేయడము, తర్వాత ఈ విధంగా వేయడము, ఇలా చేసినామనుకోండి ఇంకా వాటర్లో డిప్ చేసి పిండడం వల్ల అది ఎక్కువ తడి అనేది ఉండదు. తర్వాత దాంట్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు కానీ హాఫ్ అన్ అవర్ కానీ వదిలేసి తర్వాత మూత ఓపెన్ చేసామంటే నీట్గా స్మెల్ అంతా ఆ పేపర్లు అనేది పీల్చేస్తుంది అనమాట. ఒకసారి కడిగేసి ఇంకా మళ్ళీ వాడుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మనం మ్యాచ్ బాక్స్లు అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇవి వర్షాకాలం కాబట్టి మెత్తబడిపోతూ ఉంటాయన్నమాట. మెత్తబడినప్పుడు మనం ఎంత వెలిగించినా అస్సలు వెలగవు. దానికి ఉండే మందు అంతా మనం గీయంగానే పడిపోతుందన్నమాట.
అలాంటప్పుడు ఇవి మెత్తబడకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. సమ్మర్లో ఎలా ఉంటాయో అలానే ఉండిపోతాయి అన్నమాట. చూడండి, మనం ముగ్గు వేసేటప్పుడు చిన్న చిన్న చాక్పీస్ ముక్కలు అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా, వాటిని పడేయకుండా ఈ విధంగా మనం మ్యాచ్ బాక్స్లో కనుక వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ దాంట్లో నుంచి అగ్గిపుల్లలో నుంచి వచ్చే తడి అంతా ఇది పీల్చేస్తుంది అనమాట. అగ్గిపుల్లలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. అలాగే చాక్ పీసులు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గోధుమ పిండి ముద్దనైతే తీసుకోండి. ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేసిన తర్వాత దీనిపైన హార్పిక్ అయితే వేయండి. ఎందుకు అనుకుంటున్నారా చెప్తానండి. హార్పిక్ వేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, చెంబు ఉంటుంది కదండి మన ఇంట్లో, రాగి చెంబులు కానీ రాగి బకెట్లు కానీ పెద్ద పెద్ద బిందెలు కానీ ఉంటాయి కదండి. దాన్ని అయితే మనము చింతపండు పెట్టి క్లీన్ చేయాలంటే ఒక బకెట్కి ఒక హాఫ్ కేజీ పడుతుందన్నమాట. అందుకోసం అనేసి అలా కాకుండా ఇలా కొద్దిగా హార్పిక్ని అయితే వేయండి. హార్పిక్ని వేసేసి ఈ విధంగా కనుక రుద్దామనుకోండి, కొద్దిగా హార్పిక్ తోటే మొత్తం నీట్గా మనం షాప్లో కొన్నప్పుడు ఏ విధంగా కలర్ ఉంటుందో ఆ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. నేనైతే నా దగ్గర పెద్ద బకెట్ లేవు కాబట్టి ఈ చిన్న చెంబుకైతే చూపిస్తున్నాను. మన ఇంట్లో పెద్ద పెద్ద వస్తువులు, పాతకాలం వస్తువులు ఉన్నప్పుడైతే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఇది మనం తాగే చెంబు కాబట్టి లోపలైతే అస్సలు హార్పిక్ అనేది వేయకూడదు, బయట మాత్రమే క్లీన్ చేయాలి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే షాంపూ అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. మనము షాంపూ వాడడం డైరెక్ట్గా వేసుకోవడం వల్ల తెల్ల జుట్టు అనేది చిన్న పిల్లల దగ్గర నుంచే త్వరగా వచ్చేస్తుందన్నమాట. చిన్న పిల్లలకు కూడా తెల్ల జుట్టు అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అది పోవాలంటే చాలా కష్టం అన్నమాట. అందుకోసం అనేసి పిల్లలకు కానీ పెద్దలకు కానీ తెల్ల జుట్టు అనేది రాకుండా ఉండాలి అని అంటే మనం షాంపూను డైరెక్ట్గా వేసుకోకుండా ఈ విధంగా గిన్నెలు అయితే వేసేసుకోండి. వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసి కలిపేసేసేయండి. ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని మనము తలకైతే అప్లై చేసుకోవాలన్నమాట. మనం తలకు అప్లై చేసుకున్నాం అనుకోండి, తెల్ల జుట్టు అనేది రాదనమాట. ఎందుకంటే మనం డైరెక్ట్గా వేయడం లేదు. పాతకాలంలో అంటే 60 ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా నల్లగానే ఉండేదండి జుట్టు. ఇప్పుడైతే చిన్న పిల్లలకే తెల్ల జుట్టు అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే షాపింగ్ చేసినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తాయి కదండి. ఇలాంటి బ్యాగ్స్ వచ్చినప్పుడు మనం దీన్ని తెచ్చేసి మడత పెట్టేసి ఎక్కడైనా సెల్ఫ్లో కానీ కబోర్డ్లో కానీ పెడతా ఉంటాము. పెట్టడం వల్ల ఇవి ఓపెన్ అవుతూ ఉంటుంది, చిందరవందరగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా మడత పెట్టేసేయండి. ఫస్ట్ అయితే ఇది బాగా నీట్గా చక్కగా పెట్టేసి తర్వాత అటు సగం ఇటు సగం అయితే మడత పెట్టేసేయండి. తర్వాత కింది నుంచి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కింది నుంచి మడత పెట్టుకుంటూ పోండి. చూడండి, ఈ విధంగా మడత పెట్టేసి దానికి ఉండే హ్యాండ్స్ అంతా అంటే అదేనండి తాళ్ళను ఈ విధంగా మధ్యలోకి అయితే వేసేసేయండి. ఇలా వేయడం వల్ల లాక్ చేసినట్టుగా అయిపోతుంది. ఇంకా మళ్ళీ మనం తీసేంత వరకు రాదనమాట. దీన్ని మనం ఎక్కడ పెట్టినా నీట్గా ఉంటుంది, చిందరబందర కాకుండా ఉంటుంది. మళ్ళీ మనం ఇలా తీసేంత వరకు ఓపెనే కాదనమాట.
మనం నార్మల్గా ఇలా పెట్టేసినామనుకోండి ఓపెన్ అవుతూనే ఉంటుంది, మనకు చిరాకు వచ్చేస్తుంది అనమాట. అందుకోసం అనేసి ఈ విధంగా నేను చూపించినట్టుగా మనం మడత వేసి పెట్టుకున్నామనుకోండి నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. తక్కువ ప్లేస్లో ఎక్కువ వస్తువులను అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఎన్ని బ్యాగ్స్ ఉన్నా ఈ విధంగా తయారు చేసి పెట్టేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే మంచం పైన బెడ్షీట్ అయితే వేస్తూ ఉంటాం కదండి. చూడండి, నేనైతే ఇప్పుడైతే బెడ్ పైన అయితే బెడ్షీట్ అయితే తీసేసాను. దీన్ని మళ్ళీ వేరే బెడ్షీట్ వేసుకోవాలి అని అంటే ఎలా నీట్గా వేసుకోవాలి, చిన్నపిల్లలు ఎంత ఎగిరినా కూడా బెడ్షీట్ అనేది పక్కకు పోకుండా ఉండాలి అని అంటే ఇది ఒక్కటి చాలండి. అది ఒక్కటి ఉంటే మనం ఎంత నీట్గా అయినా సర్దేసుకోవచ్చు. అది ఏంటి అనేది చెప్తాను. ఫస్ట్ అయితే బెడ్షీట్ అయితే ఈ విధంగా వేసేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు రాదని కాదండి, నేను ఎలా వేస్తాననేది మీతో షేర్ చేస్తున్నాను. ఈ విధంగా వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత చుట్టూరా ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టిన తర్వాత ఇప్పుడు మనము ఇది ఇలా లోపలికి ఒత్తడానికి చెయ్యి అనేది దూరదు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే, మన ఇంట్లో చపాతీ ఉంటుంది కదండి, చపాతీ కాల్చేది సలాకి అంటాం మేము, అది ఉంటుంది కదా, అది తీసుకొని దీన్ని ఇలా లోపలికి తోసేసినారనుకోండి లోపలికైతే పోతుందన్నమాట. మనం ఎంత పిల్లలు ఎంత ఎగిరినా మనం ఎంత లాగినా మళ్ళీ మనం తీసేంత వరకు రాదనమాట. చూడండి, మనం ఎలా కూర్చున్నా పిల్లలు ఎలా ఎగిరినా ఆడుకున్నా అస్సలు రాదనమాట. ఈ విధంగా మనం చేత్తో అయితే దూర్చలేము, చేయి ఒక్కొక్కసారి కోసుకొని పోతుందన్నమాట, గోర్లు కూడా లేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా మనము ఈ సలాకితో కనుక ఇలా ఒత్తేసినామనుకోండి లోపలికి అనేది పోతుంది. ఎంత పిల్లలు ఎగిరినా కూడా అస్సలు రాదనమాట. చూడ్డానికి నీట్గా ఉంటుంది. ఎవరైనా బంధువులు వచ్చినా కూడా ఈ విధంగా నీట్గా సర్ది పెట్టామనుకోండి చాలా నీట్గా కనిపిస్తుంది, చిందరవందరగా లేకుండా ఉంటుంది. చూడండి, అసలు ఎక్కడ కూడా ఎక్స్ట్రా అనేది లేకుండా ఈ విధంగా మనం చుట్టూరా సలాకితో కనుక ఈ విధంగా దొబ్బేసినామనుకోండి చూడ్డానికి కూడా నీట్గా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం చేత్తో చేయలేని పని ఈ సలాకితో అయితే చేసేయచ్చు అనమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.